ఐదు కోట్ల మందికి న్యాయం చేసే బాధ్యత మాది. అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, అన్ని కులాలకు న్యాయం చేస్తాం. తెలుగుదేశం పార్టీకి కంచుకోట బీసీలు, ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. A B C D వర్గీకరణ తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మా చీకటి బతుకుల్లో వెలుగు నీవే చంద్రన్న, పేదోడి గుండెల్లో దేవుడు నీవన్నా. అన్యాయం తలతంతే రాముడివే చంద్రన్న, అభివృద్ధి అందించే సారథి నీవన్నా. గుడిసెల్లో దీపమై గుండె గుండెకు మా అండై నిలిచేటి ధైర్యం నీవన్నా. ఆశల రూపమై గడప గడపకు భరోసానిచ్చటి బంధు నీవన్నా. మా బలమే నువ్వు, బలగం నువ్వు, మళ్ళీ రావాలి అన్నా చంద్రన్న. చల్లని చంద్రుడు నీవన్నా ఓ చంద్రన్న, మా ఆంధ్రుల గుండెవు నీవన్నా ఓ చంద్రన్న, చల్లని చంద్రుడు నీవన్నా ఓ చంద్రన్న, మీ పాలననే కావాలన్నా.
రూపాయల తమ్ముడు చూడండి, రెండు కాళ్ళు లేవు గాని ఆకాశానికి ఎగురుతున్నాడు. అది మనోధైర్యం, నేనిచ్చే ధైర్యం, చంద్రన్న ధైర్యం మా వికలాంగులకి అండని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
వంటి మనసున్న మా రాజు నీవయ్యా, ఆపద అంటే అండగా ఉండే ఉక్కు గుండె నీవయ్యా, కట్టే ఆయుధమే నీవయ్యా, కొండ గుండెల నిండా ధైర్యం నింపేటి
రేపు రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ స్కూటర్ ఇప్పించి దర్జాగా తిరగడానికి దోహదం చేస్తా. ఆయనకు కాళ్లకు నేనై నా కాళ్ళు ఇచ్చి నడిపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మా రాతలు మార్చే
మీకు అభివృద్ధి కావాలన్నా మోసకారి మాటలు కావాలని అడుగుతున్నా. అభివృద్ధి కావాలంటే గట్టిగా చెప్పండి కావాలి అని. నా ఆలోచన ఎప్పుడు కూడా అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి. పెంచిన ఆదాయం ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ పేదవాళ్లకు పెంచాలి.
నవ్యాంధ్ర బతుకుల రాత మారేనులే నీ చేత.
ఓ చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మా ఆంధ్రుల గుండెవు నీవన్నా, ఓ చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మీ పాలననే కావాలన్నా.